హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న ఓపెన్ ప్లాట్ విజయవాడ సిటీ అతి దగ్గరలో హౌస్ కట్టుకునే విధంగా ఒక ప్లాట్ సేల్కి వచ్చింది. ఈ ఓపెన్ ప్లాట్ చుట్టూ చూసుకుంటే మీకు అపార్ట్మెంట్స్, హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని ఉన్నారు. ఈ ప్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ముందు 33 ఫీట్ రోడ్డుతో ఉంది. ఇది నాన్ లేఅవుట్ ఓపెన్ ప్లాట్. ఇప్పుడు మీకు ఏపీ గవర్నమెంట్ ఎల్ఆర్ఎస్ పర్మిషన్ కూడా వదిలారు. ఇప్పుడు మీరు అమౌంట్ పే చేసుకుంటే తర్వాత మీకు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. అప్పుడు మీకు ఈ open plot CRDA open plot అవుతుంది. ఈ ఓపెన్ ప్లాట్ డైమెన్షన్స్ చూసుకుంటే 22 60 కొలతలతో 146 గజాల్లో 3 సెంట్లలో ఉంది. మీరు చుట్టూ హద్దులు కూడా చూసుకోవచ్చు, వచ్చి కొలతలు కూడా చూసుకోవచ్చు. ఈ స్థలం చుట్టూ చూసుకుంటే plot east facing 33 feet road, north facing 210వ number flat వస్తుంది. సౌత్ ఫేసింగ్ 212 ప్లాట్ నెంబర్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ అదర్ ప్లాట్స్ వస్తాయి. ప్లాట్కి సంబంధించిన డాక్యుమెంట్స్, పేపర్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో ఎనికాపాడికి తాడిగడపై 100 ఫీట్ రోడ్డు మధ్యలో కామినేని హాస్పిటల్ దగ్గరలో వస్తుంది. ప్రైజు ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.